ఓం గం గణపతయే నమః. ఈరోజు గణేశ చతుర్థి. ఖతార్లో నేను పనిచేస్తున్నప్పుడు క్లీనర్గా పనిచేసేవాడిని. అప్పుడు రుమేనియా దేశానికి సంబంధించినటువంటి ఒక టెక్నీషియన్ ఉండేవాడు. ఆయన నాతోటి ఎక్కువ మన ధార్మిక విషయాల గురించి చర్చ చేస్తూ ఉండేవాడు. ఓ రోజు ఆయన్ని నేను what is meant by Ganesh అని అడిగాను. అడిగితే సిక్స్త్ సెన్స్ అన్నాడు. That is what exactly I'm expecting the question answer from him. అదే ఆన్సర్ నేను ఎక్స్పెక్ట్ చేశాను, అదే చెప్పాడు ఆయన. గణేష్ అంటే సిక్స్త్ సెన్స్ అనమాట. ఈ గణేశుడికి విఘ్నాలు కల్పిస్తాడు, విఘ్నాలని తీసేస్తాడు ఆయన. మనకి నిద్రపోతున్నప్పుడు ఆ నిద్రకి విఘ్నం కలిగించకపోతే మనం ఎప్పటికీ లెగలేం. కాబట్టి ఆయన విఘ్నాన్ని కల్పిస్తాడు. అది కాస్త ఎర్లీ మార్నింగ్ కనిపించేలాగా ఆ గణేష్ని, అంటే మనలో ఉన్న ఆ సిక్స్త్ సెన్స్ని మనం ప్రపత్తి చేసుకోవాలి. గణేశుడి యొక్క ముఖ్యమైన యాక్టివిటీ పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అంటే శక్తి చైతన్యాల చుట్టూ ఈ సిక్స్త్ సెన్స్ తిరుగుతూ ఉంటుంది. దాన్ని మనం కొద్దిగా అడాప్ట్ చేసుకోవాలి. సిక్స్త్ సెన్స్ని యాక్టివేట్ అయ్యే విధంగా మనం మన సాధన చేయాలి. అందులోకి ఈరోజు ముఖ్యమైనది గణేశ చతుర్థి. మనం కూడా పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి ఆ గణేశుని మనం ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం మన పురాణాల ప్రకారం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత విజ్ఞాన యోగం 8వ శ్లోకం దగ్గరికి వచ్చాం. రసోహం, ఆయన ఏమంటున్నారంటే రసో అహం అప్సు, ఈ జలాల యందు రసాన్ని నేను అని చెప్తున్నారు. రసం అంటే రుచి, ఇంట్రెస్ట్. దుఃఖాల యందు రసం ఉంటుంది, సుఖాల యందు కూడా రసం ఉంటుంది. అలాగే జలముల యందు రసం ఉంటుంది, ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ జలమే విశ్వానికి ఆధారంగా ఉంది. ఒక చిన్న బ్యాక్టీరియా, కంటికి కనిపించిన బ్యాక్టీరియా నుంచి అతిపెద్ద జంతువులు, వృక్షాలు అన్నిటికీ కూడా జలమే ఆధారం. ఆ జలాన్ని సప్లై చేస్తున్నది యజ్ఞం. యజ్ఞం వల్లే ఆ మేఘాలు ఏర్పడుతున్నాయి. యజ్ఞం అంటే ప్రాసెస్. ఆ ప్రాసెస్లో ఆ కృష్ణ పరమాత్మ ఆ జలాన్ని అందరికీ సప్లై చేస్తున్నారు. మన అరికాలి పాదాల్లో వ్యర్థ రసాయనాలుని స్వీకరించే క్రిమికీటకాలు మట్టిలో ఉంటాయి. అవి వాటికి రుచి. మనం ఆ యజ్ఞాన్ని అలా కొనసాగనిస్తే, అంటే ఆ పాదాలని ఆ మట్టిలో పెట్టగలిగితే ఆ సైకిలింగ్ జరుగుతుంది, ఆ యజ్ఞం కంప్లీట్ అవుతుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం. మనం ఈ చెప్పులు ఇవి అడ్డం పెట్టేసి, షూస్ అడ్డం పెట్టి మన రసాయనాలు అక్కడికి వెళ్లకుండా ఆ యజ్ఞానికి అడ్డం పడి మనలోనే క్లాట్ అయిపోయే విధంగా ఉండి రోగాలు తెచ్చుకుని ఆ తర్వాత మందు బిళ్ళలు వేసుకుని మనం ఈ విధంగా చేస్తున్నాం. కాబట్టి గణేశుడి సిక్స్త్ సెన్స్ని ప్రార్థించి మన యజ్ఞాన్ని మనం తెలుసుకునే విధంగా చేయమని అభ్యర్థిస్తూ, అదేవిధంగా జలములు యందు రుచిని నేను అన్నారు. ఆ కోడిపెట్టలు అవి ఇసుక రేణువులు తింటాయి, మట్టి బిడ్డల్ని రాళ్ళని తింటాయి. తిని ఆ గుడ్డు పైన టెంకు తయారవడానికి ఆ రాయి కూడా ఒకప్పటి రసమే కదా, ఒకప్పటి జలమే కదా. ఆ జలాల పట్ల రుచిని కృష్ణ పరమాత్మ తాను అని చెప్పారు. మనం ఆ విధంగా కృష్ణ పరమాత్మని ఫాలో అవుతున్నాం. పరమాత్మ అంటే ఆత్మకు పరంగా ఉన్నది. ఆ పరంగా ఉన్నది ఏదో ఇంతవరకు వేదాలు కూడా చెప్పలేకపోయినాయి, ఎవరు కూడా చెప్పలేకపోయారు. అందుకే పరం ఆత్మ అంటున్నాం. ఈ జీవాత్మకి పరంగా ఉన్నది. ఆ పరంగా ఉన్న ఆత్మ కృష్ణ రూపంలో మనకి తను తాను సృజించుకుని కృష్ణుడిగా వచ్చి ఇప్పుడు మనకి భగవద్గీతను చెప్తున్నారు. ఆయన చెప్తున్నారు, ఇదిగో విజయవాడ ఇటు నుంచి ఇటు వెళ్తే విజయవాడ వస్తుంది అన్నారు. అంటే ఆ రూట్ ఏదో మనకి తెలిసింది. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కదా విజయవాడ వచ్చేది. అలాగే ఈ భగవద్గీతలో మనం ఆ రూట్ తెలుసుకుంటున్నాం. కృష్ణుని పొందాలి, ఆయన ఏమేం చెప్పారో చూడాలి. ఈ 8వ శ్లోకంలో రసాన్ని నేను, జలములు యందు రసమును నేను అని చెప్పారు కౌంతేయ. ప్రభాస్మి శశిసూర్యో, సూర్యచంద్రుల యొక్క ఆ ప్రభ ఏదైతే ఉందో అది నేనై ఉన్నాను. తత్వతః కృష్ణ పరమాత్మ తానెవరో తెలియచేస్తున్నారు. ప్రణవ సర్వ వేదేషు, వేదాల యొక్క ఆ ప్రణవ శబ్దం, ప్రణవం అంటే ఓంకారం. ఆ ఓంకారం నుంచే వేదాలన్నీ పుట్టినాయి. ధ్యానంలో ఉన్నవాడు వినేది కూడా ఓంకారాన్ని. ఆ ఓంకారాన్ని నేను అని చెప్తున్నారు. ఖే పౌరుషం ఋషుః, శబ్దం ఖే, శబ్దం ఆకాశంలో ఉంటుంది ఆ ప్రణవ శబ్దం, అది నేను అని చెప్పారు. పౌరుషం ఋషుః, పౌరుషాన్ని నేను అని చెప్పారు. కోపం వేరు, పౌరుషం వేరు. పౌరుషంలో అంకిత భావం ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది, ఏకాగ్రత ఉంటుంది, పట్టుదల ఉంటుంది. పట్టు పట్టవద్దు, పట్టి విడవద్దు, పట్టి విడిచుట్టు కన్నా పడిచచ్చుట మేలు అన్నారు వేమన గారు. సో ఆ విధంగా ఆ పట్టుదలలో ఈ పౌరుషం ఉంటుంది. ఆ పౌరుషాన్ని నేను అని చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. సో మనం కృష్ణ పరమాత్మని ప్రపత్తి చేసి ఆ పౌరుషాన్ని మనకిమ్మని, ఆ ఓంకారాన్ని మనకు వినిపించమని, అదేవిధంగా ఆ ప్రభను మనకు కనిపింపచేయమని, మన జ్ఞానప్రభ, అలాగే ఆ రసాన్ని ఆస్వాదించగలిగిన, రసాన్ని గమనించగలిగిన శక్తిని మనకి ఇవ్వమని కృష్ణ పరమాత్మను వేడుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుద్దాం. అంతవరకు జై శ్రీరామ్.